యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకి రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం నుంచి 29వ వచనం వరకు. 14వ వచనంలో ఈయన ఒక ప్రశ్న అడుగుతూ ఉంటున్నారు. ఎందుకు దేవుడు ఇలా చేస్తూ ఉంటున్నాడు, ఇది అన్యాయం కదా అని అడుగుతూ ఉంటున్నాడు. మెట్టుకి ఆ పైన పరిస్థితిని మనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, నేను యాకోబుని కోరుకున్నాను, నేను ఏశావుని కోరుకోలేదు. కనుక పెద్దోడు చిన్నోడికి దాసుడే ఉంటాడు. ఇక్కడ పెద్దోడు చిన్నోడికి దాసుడవడానికి వాళ్ళు మంచి చేయలేదు, వాళ్ళు చెడ్డ చేయలేదు, వాళ్ళలో ఏ గుణము కూడా ఇంకా వాళ్ళు బయటకు రాలేదు, ఏమి చేయలేదు. కాబట్టి ప్రభు ఈ మాట ఎలా అనగలుగుతున్నాడు, ఇది అన్యాయం కదా అన్న ప్రస్తావనని పౌలు మన ముందు పెడతా ఉంటున్నాడు అని చెప్పి దీనికి జవాబుగా ఆయన అంటున్న మాట ఏంటంటే, దేవుడికి ఇది అన్యాయం కానే కాదు. ఎందుకు అనంటే ఆయన కృప చూపించేవాడు. పాత నిబంధన నుంచి ఈ మాట తీసుకొని, నేను ఎవరి మీద దయ చూపిస్తానో వాని మీద నేను దయ చూపిస్తా, ఎవరి మీద నేను కనికరపడతానో వారి మీద నేను కనికరపడతాను. ఇంకో మాటలో ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, కృప, కనికరము, దయ అనేవి ఒక వ్యక్తి బలవంత పెట్టి నాకు ఇవ్వు అని తీసుకోలేనివి. కృప, దయ అనేవి ఒక ఇచ్చే వ్యక్తి తన ఇష్టమును బట్టి, ఆయన ఇష్టం వచ్చినట్టు, ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకి ఆయన ఇచ్చేవాడిగా ఉండొచ్చు. కనుక ఎక్కడ కూడా మనము మనకు ఉంటున్న ఏ అర్హతని బట్టి కూడా నువ్వు నాకు కృప చూప బద్ధుడవై ఉంటున్నావు అని అడగలేము. ఏ రోజైతే నేను ఆయనకి నా అర్హత బట్టి వచ్చి నేను బద్ధుణ్ణి, ఇది నువ్వు నాకు ఇవ్వాల్సిందే అని అంటాను, అది దయ అని అనరు, అది కనికరం అని అనరు. దయ, కనికరము అనేది ఈ అర్హత లేనప్పుడు ఆయన ఇష్టమును బట్టి ఆయన మనకి దయపాలిచ్చేవాడు, ఆయన ఇష్టమును బట్టి ఆయన మనకి అనుగ్రహించేవాడు. దాన్ని బట్టి మనం పొందుతాం కానీ అర్హత బట్టి కాదు. అర్హత బట్టి పొందేదాన్ని జీతం అంటారు. కాబట్టి కనికరము, కృప అనేది దేవుడు తన తన మన యోగ్యతను బట్టి కాదు కానీ ఆయన మనస్సును బట్టి ఇస్తాడు. ఇప్పుడు ఈ మనస్సు న్యాయమా అని అంటే ఆయన ఇష్టము. ఒక వ్యక్తిగా, ఒక మనిషిగా మనమే కనికరం చూపించేటప్పుడు కొందరికి చూపిస్తాము, కొందరికి చూపించము. అది మన ఇష్టము అని అంటాం. ఒక మనిషే ఇంకో మనిషికి చూపించేటప్పుడు తన ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చుకోగలిగితే, దేవుడు మానవుడికి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఆయన ఇష్టాన్ని ఆయన చేయగలడు, ఆయన ఇష్టాన్ని ఆయన ఖచ్చితంగా నెరవేర్చగలడు అని మనం గ్రహించి ఆయనకు అప్పగించుకునే వారిగా ఉండాలి. 16వ వచనంలో అంటున్నాడు, కనుక పొందగోరి వానిలో ప్రయాసపడేవారిలో లేదు కానీ కృప చూపించు దేవునిలో ఉంది. ఆయన ఎవరికన్నా చూపించవచ్చు. కనుక ఇది నా మీద ఏమాత్రం ఆధారపడలేదు. దీన్ని బట్టే దేవునికి మనం పూర్తి మహిమని ఇవ్వగలం. దేవుడు మన మీద కనికరం చూపించాడు అని అంటే మనం ఎంత ప్రార్థన చేసినా, మనం ఎంత భక్తిగా బతికినా మనము ఆయన కృపకి యోగ్యులము అవ్వము. ఎందుకంటే ఆయన మట్టానికి, ఆయన అంతస్తుకి మనం ఏ రోజు చేరుకోలేము కాబట్టి ఆయన కృపకి మనం యోగ్యులం కాలేము. అయితే దేవుడు తన ప్రేమను బట్టి, ఆయన దయని బట్టి ఆయన చూపిస్తాడు అంతే. దాన్ని బట్టి మనం దేవునికి పూర్తి మహిమ, పూర్తి ఘనత ఇవ్వవలసిన బద్దులమే ఉంటున్నాం. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో దేవుని గురించిన సంగతులు ఈ విశ్వంలో ఆయన ఇప్పటికే పెడతా వచ్చాడు. దాన్ని బట్టి దేవునికి దేవుని స్థానం ఇచ్చి దేవునికి మహిమ ఇవ్వాలి అని చెప్తా ఉంటున్నాడు. పూర్తి మహిమ దేవునికి రావాలి అని అన్నప్పుడు మనము సృష్టి, ఆయన సృష్టికర్త అని అనడం మర్చిపోకూడదు. ఇప్పుడు ఫరో గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు 17వ వచనంలో, నేను ఫరోని నా ఉద్దేశానుసారంగా నేను లేపుతా వచ్చాను. నేను ఆ వ్యక్తిని నాకు మహిమ తెచ్చుకోవడానికే ఆ వ్యక్తిని నేను సృష్టించుకుంటా వచ్చాను అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఫరో చేసిన దాన్ని బట్టి ఆయనకు వచ్చిన కీడు, ఆయనకు వచ్చిన నాశనము, వినాశనము, వీటిలన్నిటి వెనకాల మనం చూసినట్లయితే దేవుడు ఏమన్నా అన్యాయం చేస్తున్నాడా అని అంటే కానే కాదు. ఫరో చేసిన దాన్ని బట్టి దేవుడు ఫరోకి నష్టం కలగజేస్తా వచ్చాడు. ఇక్కడ దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరుస్తూ వచ్చాడు. అంటే ఒక మాటలో ఆయన దయ చూపించలేదు, ఆయన కనికరం చూపించలేదు. అది దేవుని ఇష్టం. ఎప్పుడైతే ఫరోని ఆయన మహిమ కొరకు ఆయన పెంచుకుంటా వచ్చాడో, ఈ ఫరో తాను ఇంత నాశనం అయిపోతా వచ్చాడు. వీటిలన్నిటి బట్టి దేవునికి మహిమ వస్తూ వచ్చింది. ఇది మనకి అన్యాయంగా అనిపించవచ్చు, ఇది మనకి ఇమిడ్చుకోవడానికి, జీర్ణించుకోవడానికి కొంచెం కష్టమే. ఎప్పుడు అనంటే మనం వాస్తవాన్ని ఆలోచించకపోతే దేవుని సార్వభౌమత్వాన్ని జీర్ణించుకోవడం కష్టమవుతుంది. ఎందుకనంటే మన గురించి మనం గొప్పగా అనుకుంటే, మన గురించి మనం శ్రేష్టంగా అనుకుంటే, అప్పుడు మనము దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని అంత సులువుగా, అంత సునాయాసంగా, అంత ఆహ్లాదంతో స్వీకరించలేము. ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువ అనుకుంటామో దేవుని సార్వభౌమత్వాన్ని స్వీకరించలేము. మనం ఎవరమో గ్రహించి, మనం ఏ పాటి వాళ్ళం, నిమిత్త మాత్రం, సృష్టించబడిన వాళ్ళం, మనము మనలో ఏమీ లేదు, ఆయన సృష్టికర్త అని గ్రహిస్తామో అప్పుడు మాత్రమే మనము ఎక్కడుండాలో వాస్తవంగా అక్కడ ఉంటేనే మనము దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని చాలా సులువుగా, చాలా ఆనందంతో స్వీకరించగలం. లేకపోతే ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సంశయాలు. ఆ తర్వాత వచనంలో అంటున్నాడు, కనుక దేవుడు ఎవరిని కనికరించాలనుకుంటాడు వాళ్ళని కనికరిస్తాడు, ఎవరిని ఆయన కఠినపరచాలనుకుంటాడు కఠినపరచుకుంటాడు. ఆయన ఏమన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న ప్రస్తావిస్తూ ఉంటున్నాడు, మరి దేవుడే ఇదంతా చేస్తుంటే నాకెందుకు శిక్ష వస్తుంది? దేవుడే ఇది అంతా చేస్తుంటే మరి దీంట్లో నాకెందుకు దేవుడు ఇలా చేస్తున్నాడు అని చెప్పి దీనికి జవాబుగా పౌలు ఆయన లాజిక్ ఏం రాయట్లేదు. ఆయన అంటున్న మాట, ఒక కుండ కుమ్మరోడిని ప్రశ్నించలేదు కదా. కుమ్మరోడు ఒక కుండను తీసుకొని సామాన్యమైన చిన్న చిన్న పనుల కొరకు తయారు చేసుకోవచ్చు. ఒక కుండని తీసుకొని చాలా ఘనమైన పనుల కొరకు తయారు చేసుకోవచ్చు. దీన్ని దీనికి, దాన్ని దానికి తయారు చేసినప్పుడు ఆయన ఇష్టం, కొంచెం మట్టిని దీనికి వేస్తాడు, కొంచెం మట్టిని దానికి వేస్తాడు. రెండు మట్టి ఒక దగ్గర నుంచే తీసుకొని రాబడిందే. అయితే ఆయన ఒకదాన్ని ఒకదాని కొరకు, ఇంకొక దాన్ని ఘనమైన దాని కొరకు వాడినప్పుడు ఆ పాత్ర లేక ఆ కుండ ఆ కుమ్మరోడిని నన్ను ఎందుకు ఇట్లా చేసావు, నన్ను ఎందుకు ఈ పని కోసం వాడుతున్నావు అని అడిగే హక్కే లేదు. కుమ్మరి ఆయన ఇష్టం ఎట్లయితే ఆయన పాత్ర ఎట్లా తయారు చేసుకుంటాడో అట్లానే తన ఈ ప్రపంచమంతా దేవుని సృష్టి కనుక ఆయన ఇష్టాన్ని ఆయన చేయగలడు అనే విషయాన్ని మనం నేర్చుకొని అన్వయించుకోవాలి. ఇది తప్ప, ఎందుకంటే మనకు నచ్చకపోయినంత మాత్రాన దేవుని సార్వభౌమత్వం మనం ఏమీ చేయలేం. మనం పూర్తిగా ఆయనకు అప్పగించుకొని, ఆయనకి తగ్గించుకొని, ఆయనకి తగినట్టు జీవించడమే మన పని. ఇక్కడ ఆయన అంటున్నాడు, కొంతమంది ఉగ్రతా పాత్రలు అంటే కొంతమంది విపరీతంగా పాపం చేస్తూ దేవునికి విరోధంగా పోతా ఉంటున్న వారి పక్షంగా కూడా దేవుడు ఎంతో ఓపికగా వ్యవహరిస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే దేవుడు ఎంతో ఓపికగా వాళ్ళ పక్షంగా వ్యవహరిస్తూ ఉంటున్నాడో, ఎందుకు వ్యవహరిస్తున్నాడు అని అంటే చివరికి దేవుడు తన ఘనత కొరకే వాళ్ళపై శిక్ష తీసుకొని రావడానికి వ్యవహరిస్తున్నాడేమో. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేసుకోవచ్చు. అయితే దీంట్లో రెండు విషయాలు మనం గమనించాలి. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఒకవేళ ఒక వ్యక్తిని దేవుడు క్షమించాడు అని అంటే అన్యాయంగా ఏం క్షమించట్లేదు. ఆ వ్యక్తి కొరకు యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన పంపిస్తా వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు చెల్లించిన క్రయధనమును బట్టి న్యాయబద్ధంగా ఆ వ్యక్తిని క్షమిస్తూ ఉంటున్నారు. అంటే ఆ వ్యక్తి క్షమాపణ అన్యాయంగా జరిగింది కాదు, ఖచ్చితంగా న్యాయంగా జరిగిన క్షమాపణే. అయితే ఒక వ్యక్తిని దేవుడు క్షమించలేదు అని అంటే ఆ వ్యక్తి ఒకవేళ నాశనానికి వెళ్తే మరి నన్ను ఎందుకు క్షమించలేదు అని అడిగే హక్కు లేదు. ఆ వ్యక్తి ఏమి అన్యాయంగా నరకానికి వెళ్ళలేదు. ఆ వ్యక్తి చేసిన పాపం బట్టి ఆ వ్యక్తి దేవునికి దూరం అవుతా వచ్చాడు. కనుక రెండు విషయాల్లో కూడా దేవుడు న్యాయవంతుడే. ఆ తర్వాత ఒక దగ్గరేమో దేవునికి మహిమ వస్తుంది. ఎట్లా? రక్షించబడిన వారి ద్వారా దేవుడు మేము అనర్హులం అయినప్పటికీ మాపై కనికరం చూపించాడు అని చెప్పి వాళ్ళు దేవుణ్ణి ఘనపరుస్తారు. ఇంకో పక్కన ఎవరైతే నాశనం అయిపోతున్నారో వాళ్ళు మేము చేసింది అనుభవిస్తున్నాం, న్యాయవంతుడే దేవుడు అని చెప్పి వీళ్ళు దేవుణ్ణి ఘనపరుస్తారు. రక్షించబడిన వాళ్ళు దేవుడు కనికరం చూపించిన వాళ్ళు ఆయన కనికరం బట్టి కీర్తిస్తారు. రక్షించబడని వాళ్ళు ఆయన న్యాయవంతుడు అని కీర్తిస్తాడు. ఈ రెండు పరిస్థితుల్లో దేవుడు అన్యాయస్తుడు కానే కాడు. అందుకనే హోషేయతో అంటున్నాడు ఆయన, ఈ జనము కాని వారు నా జనమని పిలుస్తున్నాను, ఈ దేశము వీళ్ళని నేను ప్రేమించను అనే వాళ్ళని నేను ప్రేమిస్తున్నాను అని పిలుస్తున్నాడు అని అంటున్నాడు. కనుక దేవుడు తన తీర్మానాలు ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన తీసుకోవచ్చు. ఆ తర్వాత యెషయాలో చెప్తా ఉంటున్నాడు, ఇశ్రాయేలీలు విస్తారంగా సముద్ర ఇసుకరేణుల్లాగా ఉన్నారేమో, కానీ ఇశ్రాయేల్లో ఒక చిన్న శేషం మాత్రమే రక్షించబడుతుంది. ఆయన ఇష్టాన్ని ఆయన చేసుకోవచ్చు.
ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ ఇష్టాన్ని నువ్వు పూర్తిగా జరిగించుకోగలిగిన వాడు. దీన్ని మేము ఎరిగి, మేము ఆఫ్టర్ ఆల్ సృష్టి అని గమనించి ఈ సార్వభౌమత్వాన్ని సంతోషంగా స్వీకరించడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.